మామిడి తాండ్రి కంపెనీలపై విజిలెన్స్ల దాడులు. దాడుల్లో పాల్గొన్న ప్రధాన ప్రభుత్వ అధికారులు. మరికొన్ని కంపెనీలపై దాడులు చేసే అవకాశం. వేసవి కాలం రాగానే గ్రామీణంలో అధికంగా మామిడి తాండ్రి తయారీ ఉంటుంది.
సర్పవరం, పండూరు, తమ్మవరం గ్రామాల్లో మామిడి జ్యూస్, మామిడి తాండ్రి అధికంగా తయారు చేస్తున్నారు. మంగళవారం సాధారణ తనిఖీలో భాగంగా రాష్ట్ర vigilance and enforcement, food, labour, తూనికలు, కొలతలు శాఖ అధికారులు సుమారు 8 మంది పాల్గొన్నారు. తమ్మవరం గ్రామంలో దాడులు నిర్వహించారు. రికార్డులు తనిఖీ చేశారు. మామిడి జ్యూస్, మామిడి తండ్రి వంటి నాణ్యత ప్రమాణాలను పరిశీలించుటకు శాంపిల్స్ను విజిలెన్స్ అధికారులు తీసుకోవడం జరిగింది. సమాచారం అందించిన వెంటనే తమ్మవరం, పండూరు గ్రామాల్లో తాండ్ర తయారీదారులు తక్షణమే తయారీ నిలిపివేశారు. సుమారు 3 గంటల సేపు ఈ తనిఖీలు, దాడులు జరిగాయి. ఈ దాడులు ఎవరికీ తెలియకపోవడం గమనార్హం. ఈ దాడిలో డీఎస్పీలు బంగారాజు, తాతారావు, సిఐలు గోపాలకృష్ణ, మధుబాబు, లక్ష్మీనారాయణ, ఫుడ్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, తూనికలు కొలతల అధికారి మోహన్, అసిస్టెంట్ లేబర్ అధికారి స్నేహ సిబ్బంది తనిఖీల్లో పాల్గొన్నారు. త్వరలో మరికొన్ని దాడులు జరగవచ్చని సర్పవరం, చేబ్రోలు, గొల్లప్రోలు, కత్తిపూడి మామిడి తాండ్ర తయారీ కేంద్రాల్లో నిర్వహిస్తారని సమాచారం.